రేణిగుంట మండల పరిధిలోని కరకంబాడి సచివాలయం పరిధిలో ఉన్న శ్రీనివాసపురంలో సోమవారం గ్రామస్తులకు ఇంటింటికి వెళ్లి వాతావరణంలో మార్పుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విరేచనాలపై కూడా గ్రామస్తులకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. వాతావరణంలో మార్పు సంభవించినందున ప్రతి ఒక్కరూ కాసి వడబోసిన వేడి నీళ్లను తాగాలని సూచించారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో మురికి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులు సంభవించినప్పుడు నిర్లక్ష్యం వహించకుండా రేణిగుంటలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి వ్యాధిని నయం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPHEO Nagaraju, MLHP Yashwant, ANM ASHA కార్యకర్తలు పాల్గొన్నారు.
నీరసానికి గ్లూకోజ్ పాడు ఎక్కించండి మేడం.
తీసుకురానా?
ఇక్కడ గ్లూకోజ్ పాడు ఎక్కించండి మేడం.
ఇక్కడ కష్టము, సచివాలయంలో కష్టం.
సచివాలయం.
ఎంతమందికి ఎక్కిస్తారు? బెడ్లు ఉన్నాయా మీకు? రేణిగుంట దగ్గర కదా మీకు, ఎంత 10 కిలోమీటర్లు ఉంటుందా? 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు అంతే కదా
7 కిలోమీటర్లు
మన హాస్పిటల్.
ఇక్కడ నుంచి మేడం.
బండిలో కూర్చొని పెట్టుకుని పోతే ప్రశాంతంగా
చంద్ర ఉన్నాడు కదా ఇంట్లోనే,
10 నిమిషాలు వెళ్ళిపోవచ్చమ్మా.
ఎక్కించుకొని వస్తారు కదా.
చంద్రాన్ని ఎక్కించుకున్నప్పుడు తొడుకొని పోతే సరిపోతుంది కదా.
నేను చెప్పాను కదా, అప్పుడే ఫోన్ చేసి చెప్పినమ్మా.
ఈడ ఉన్నాడు కదా.
చల్లార్చి తాగాలి.
అందరికీ చూసుకొని
తీసుకొని రా పాపకి, నేను ఇస్తాను మాత్రలు.
ఇక్కడ ఇచ్చినవి ఎక్కడ?
నిన్న వచ్చి నేను అడిగితే దాయాలు ఆడుతున్నారు అత్త గోడలు బాగుండదు అన్నారు.
వీళ్ళు ఇచ్చినవి దీంట్లో యాంటీబయాటిక్ యాడ్ ఉందా?
మీకు మళ్ళీ పొద్దున్న నుంచి నీకు అవుతాంది కానీ.
మా వాళ్ళు ఇచ్చిందాడా? ఇది వాడద్దు, దీనివల్ల ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది పొట్టలో.
నువ్వు పాపని తీసుకొచ్చేది నా దగ్గర మాత్రలు ఇస్తాను పాపకి.
మోషన్ పోవడం ఆగిపోతుంది, కానీ అది కడుపులోనే ఉండి ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఇది వాడకూడదు.
ఇప్పుడు వాళ్ళ అమ్మని అడిగినా తగ్గిందని, నేను ఇంటికి వచ్చి కొనుక్కుంటున్నారు.
టాబ్లెట్స్ ఇచ్చేస్తాను. ఎక్కడ చూపిస్తాను?
ఇప్పుడు వేసుకొని వచ్చింది, ఇప్పుడు వేసుకొచ్చావు కదమ్మా. ఇప్పుడేం తిన్నావమ్మా?
జింక్ లేవా మన దగ్గర?
మంచిది, బాగా వేడిగా తినాలి ఏదైనా. ఇంకోటి, నీళ్లు కాచి చల్లార్చి తాగాలమ్మా.
తగ్గింది కదా నీళ్ళు.